H C A టికెట్ల వివాదంపై విజిలెన్స్ విచారణ వేగవంతం చేసింది. ఉప్పల్ స్టేడియం చేరుకున్న విజిలెన్స్ అధికారులు HCA సిబ్బందిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎస్ఆర్హెచ్ HCA మధ్య టికెట్స్ దుమారంపై విజిలెన్స్ విచారణకు ఇప్పటికే ఆదేశించారు సీఎం రేవంత్. దీంతో ఉదయం నుంచి HCA అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తోంది. అడ్మి అడ్మిన్ ఆఫీసులో ఉద్యోగుల వివరాలు సేకరించింది. ఇప్పటికే ఉప్పల్ స్టేడియానికి విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వెళ్లారు. Breaking news చూస్తున్నాం. HCA టికెట్ల వివాదంపై విజిలెన్స్ విచారణ వేగవంతం చేసింది. ఉప్పల్ స్టేడియం చేరుకున్న విజిలెన్స్ అధికారులు HCA సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. ఎస్ఆర్హెచ్ HCA మధ్య టికెట్స్ దుమారంపై విజిలెన్స్ విచారణకు ఇప్పటికే ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో ఉదయం నుంచి HCA అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో విజిలెన్స్ తనిఖీలు చేస్తోంది. అడ్మిన్ ఆఫీసులో ఉద్యోగుల వివరాలు సేకరించింది. ఇప్పటికే ఉప్పల్ స్టేడియానికి విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వెళ్లారు. Breaking news చూస్తూ ఉన్నాం. HCA టికెట్ల వివాదంపై విజిలెన్స్ అధికారులు విచారణను వేగవంతం చేశారు. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. ఉప్పల్ స్టేడియం చేరుకున్నారు విజిలెన్స్ అధికారులు. HCA సిబ్బందిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎస్ఆర్హెచ్ HCA మధ్య టికెట్స్ దుమారంపై విజిలెన్స్ విచారణకు ఇప్పటికే ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఈ ఉదయం నుంచి HCA అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో విజిలెన్స్ తనిఖీలు కొనసాగుతోన్నాయి. అడ్మిన్ ఆఫీసులో ఉద్యోగుల వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే ఉప్పల్ స్టేడియానికి విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి చేరుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం.